ఏమండి
హాయ్ అండి.
లేసి కూర్చొని ఉన్నాం అందరూ. టీవీ
ఫ్రంట్ ఎలివేషన్కి మా కలర్ సెలెక్ట్ చేయలేక చాలా ఇబ్బంది పడుతుంది.
ఫ్రంట్ అండి, ఏమంటారు?
ఎంత అయిపోయింది ఎలివేషన్.
ఎలివేషనా వెలివేషనా?
ఎలివేషన్.
ఎలివేషన్ ఏమో మనకు అర్థం కావట్లేదు. అర్థం చూడు, సెలెక్ట్ చేసావు మరి?
ఇలా చూస్తున్నా.
ఫ్రంట్ అండి, ఫ్రంట్ వరకు వేస్తే కలర్ అయిపోయిద్ది. ఇది సెలెక్ట్ చేయడా లేవు, ఈ కొనడం ఏందో, ఈ వేయించడం ఏందో, ఎంత చేసినా తరగట్లేదు. నన్ను చక్కగా కూర్చున్నారు. జెస్సీ నువ్వు కూడా గ్రీన్ వేసుకుని ఉంటే వాళ్ళిద్దరిలో మ్యాచ్ అయిపోయేదానివి. బాటిల్ పట్టుకొని తిరిగిద్ది, వాటర్ బాటిల్ తాగడానికి.
గ్రీన్ బాటిల్.
ఆ చెట్టు చూడండి ఎంత బాగా వచ్చింది.
అయితే మీరు ముగ్గురు కలిసి
అంటే ఈ చెట్టుని మొత్తం అక్కడ ఏమైనా కట్ చేయకుండా మొత్తం పీకుతావా? మనీ ప్లాంట్ని పీకెళ్దామా అట్లే మొత్తం?
ఈ చెట్టు
ఎక్కడ ఆకు కూడా కట్ చేయవా? ఎలా తీసుకెళ్తావి అట్లా ఏర్లేర్లుగా? ఆ కింద చెట్టు కూడా నిసి తప్పుకో లేనిసి ఆడ అక్కడ ఆ చెట్టు కూడా తీయాలి తీయాలి.
చెట్టు చెట్టు ఇప్పుడు కాదు, మనం ఆడికి వెళ్ళేటప్పుడు వేస్తే ఇప్పుడు
ఇప్పుడు కాదులే, అక్కడ అక్కడ వేసేసుకోవచ్చు చెట్టు. ఏమండి ఇప్పుడు నువ్వు పెట్టించావు కదా.
ఉంటాయి, పెట్టుకోవచ్చు. అప్పుడు నీళ్ళు పోయడానికి చాలా కష్టం అవుతుంది. మనం వెళ్ళాక పెట్టుకుందాం. ముందే పెట్టామనుకో, 2 రోజులు ఒకసారి వెళ్ళామనుకో ఇబ్బంది పడతాం నీళ్ళు పోయడానికి. డ్యూటీ ఉంటే కష్టం అయిపోతుంది. అదే అన్ని సర్దేలాగా పెట్టుకోవచ్చు.
ఈరోజు సండే కదా, మర్చిపోయాము. అందరికీ హ్యాపీ సండే. అందరూ ఏం స్పెషల్ చేసుకుంటున్నారు? మాకు బాగోలేదు కదా, ఈరోజు మేము పెసలు చేసుకుంటున్నాం. పెసలు పప్పు చాలా రోజులు అయింది పెసలు పప్పు చేసి. మా ఆయన దాంట్లో ఒకవేళ తెస్తే ఫిష్ తెస్తానన్నాడు, ఫ్రై చేయమన్నాడు.
ఫిష్ వచ్చి ఫ్రై చేయమన్నామా?
డాడీని అడుగు. టీ పెట్టాడండి, జలుబుగా ఉందని చెప్పేసి.
డాడీ
సరే పాలైన
ఫ్రై
ఇదో ఆగు.
రాలేదని చెప్పి పాలు తీసుకొని వచ్చాడు.
ఈ కలరు బెడ్రూమ్లో వచ్చింది రాయల్ పింక్.
దీంట్లో కనబడట్లా. ఆ కలరు రాయల్ అంట, రాయల్.
బెడ్రూమ్లో ఒక స్టైల్గా ఒక డిజైన్ వస్తుంది ఆ కలర్తో.
మీ ఇద్దరు పక్కకు రండి. మిస్సి జెస్సీ నువ్వు పక్కకు రా. ఏమండి ఇలా పెట్టుకో.
సరే ఈరోజు ఏం చెప్పు, నేను పెసలు అన్నాను కదా, ఏం చెప్పు మరి?
చేస్తా, చేపలు చేస్తా, ఫిష్ ఫ్రై చేస్తా.
చొమ్ము తీసుకెళ్ళావండి?
నేను తీసుకెళ్ళా.
అవి తీసుకురండి తల్లి, ఫిష్ తెస్తాడంట.
ఫిష్ ఫ్రై చేయండి.
పని మాత్రం ఏమి లేదు, నిన్న మొత్తం చేస్తాను. పిల్లలు తలస్నానం చేయించాలి, రేపు స్కూల్ ఉంది. వారమ్మ అల్లం వాసన వస్తుంది, టీ కమ్మగా అల్లం వాసన.
డాడీ డాడీ గీసిస్తా అన్నావు.
అది అక్కడ పెట్టేసి, బాటిల్ అక్కడ పెట్టేసి, ఇదేమో అక్కడ మంచం మీద పెట్టు. ఇంట్లో చర్చికి వెళ్దాం అనుకున్నాం.
ఇప్పుడు చర్చికి వెళ్ళాలా? వద్దులే.
అడబెట్టు.
జెస్సీకి నెస్సీకి ఇచ్చేసి
అల్లం టీ అందరికీ అండి. కిటికీ తీవే, గ్యాస్ కింద ఆపేసావా?
ఆపలే
ఆపేసి కిటికీ తీ, కొంచెం గాలి వస్తుంది.
నిమిషం ఆగు.
అబ్బా వేడిగా అల్లం టీ, అల్లం టీ అంటే కవర్ తీవే టేబుల్ మీద. తాగి ఎలా ఉందో చెప్పవా అండి?
నువ్వేనే పెట్టినట్టు
నేనే పెట్టానండి. నేను ఫ్యాన్ అయిన ఇస్తున్న చేతులు. బయటికి వెళ్దాం పదవే, బయట తాగుదాం. అబ్బా వేడిగా ప్రశాంతంగా హాయిగా. ఏమండి చెట్టు గురించి ఒక మాట చెప్పవా? అది ఎలా చచ్చిపోయింది, ఎలాగది అసలు ఏం ఉండింది కదా అది.
ఎండిపోయింది పూర్తిగా.
పెద్దగా మాట్లాడు.
ఆ చెట్టు అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకు అనుకున్నా, ఆ చెట్టు ఉంటే నాకు ఒక ధైర్యం, పచ్చగా బాగా ఎదుగుతుంటే భలే ఉంటుంది.
అసలు ఏం జరిగింది అసలు? ఒక్క అసలు కింద ఏరు కూడా ఉండింది లేదు కదా, కింద పడిపోయి
మొత్తం ఎండిపోయింది. మేము ఊరు వెళ్ళినప్పుడు చెన్నై వెళ్ళినాం ఎండాకాలానికి, వెళ్ళి ఎండిపోయింది, పూర్తిగా ఎండిపోయింది. తిరిగి వచ్చాక చచ్చిపోయింది, అయిపోయింది.
చచ్చిపోయింది. అంత పీకేసాం కూడా.
ఇంకా చిన్న మొలకొట్టి వచ్చింది ఆ మొలక దగ్గర నుంచి మొత్తం
ఆ మొలక రాలేదండి. నేను ఖాళీ కుండీకి నీళ్ళు పోస్తా ఉంటే మా అమ్మన ఈయన నవ్వుతా ఉన్నారు, ఏంది నువ్వు ఖాళీ కుండీకి నీళ్ళు పోసేదాన్ని. అలా పోయడం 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 వల్ల చిన్న కొమ్మ వస్తుందండి దీంట్లోనే, అది ఇలా అయిపోయింది.
కమ్మగుందమ్మా, హాయిగా
ఏందండి
హాయిగా ఉంది.
హాయిగా ఉందా? తాగు. నీకంటే ఎక్కువ హాయిగా నాకే ఉంటుంది. ఎందుకు తెలుసా?
నువ్వు పెట్టలేదుగా అందుకు.
నాకు కాదు, జలుబు చేసింది కాబట్టి, అల్లం ఉంది కాబట్టి. పెసలు తీసుకొని ఫిష్ దొరికితే తీసుకో ఫ్రై చేయడానికి. చికెన్ అవన్నీ వద్దులే కానీ ప్రశాంతంగా ఉంది వాతావరణం, చల్లగా. అంటే ఎండగా ఉన్నా పొద్దున్నే బాగుంటుంది, ఈ ఎండ తర్వాత బాగోదు. అంటే రేపు వచ్చి వేసేస్తారా కలర్ ఎదురు? కానీ చప్పగా ఉంది టీ, చప్పగా ఉంది, షుగర్ తక్కువైంది.
నేను చప్పకే తాగుతాను.
తెచ్చుకొని ముగ్గురు చక్కగా తింటున్నారు. ఏం టిఫిన్ అండి? బోండా, ఇడ్లీ, దోశ, బోండా. నీ బోండా ఇది బోండా మోహన్ దానా. ముగ్గురు తింటున్నారు.
నువ్వు తినద్దు,
నిన్న మధ్యాహ్నం కూడా ముగ్గురు కలుసుకొని అన్నం తిన్నారు, నన్ను వేరు చేశారు ముగ్గురు. ఇప్పుడు ముగ్గురు టిఫిన్ తింటున్నారు.
నిన్ను తినొద్దన్నావా? బ్రష్ చేయమంటే
తినద్దు అనకపోయినా తిందురా అన్నారా?
నేను అన్నా.
సరే తినద్దు అనలేదు, సరే తిందురా నీకోసం కూర్చున్నాము అని అన్నారా?
ఇందాక చెప్పి వాగింది ఎవరు? నాకు తినబుద్ధి కావట్లేదు, నేను తిన్నానని చెప్పింది ఎవరు?
అబ్బా ఆ మాట మాత్రం బాగా చెప్తాడు, ఇంకేం చెప్పడు.
ఎందుకు తినాలి?
వారు ఫిష్ తెచ్చాడు, అదే పెసలు పప్పు ఉంటుంది కదా, పెసలు తీసుకొచ్చాడు, దాంతో పప్పు చేస్తాను.
చెప్పేదే మా బావ చెప్పారు, ఏం తినలేదని గోపి. నేనేదో నిన్ను వదిలేసి తిన్నట్టు.
జిలేబీ చేపలు తెచ్చాడు కదా, అది బాగా చేసేటప్పుడు చూపిస్తాను, అవి ఫ్రై చేస్తానండి.
జిలేబీ చేపల. జిలేబీ చేపలు అంటే ఫ్రై చేసే చేప.
సరే బాయ్, మళ్ళీ కలుస్తాను, చేపలు బాగా చేసేటప్పుడు చూపిస్తాను. నాలుగు తీసాను, రెండు ఫోటోలు పెడతావా?
ఇంకా బతికే ఉంది అది.
అంటే ఒక చేప ఇటు తీసుకొని చూడు అండి, ఇలా పట్టుకో, ఫోటో తీస్తా. ఇటు చూడు, నీ దగ్గర పెట్టుకోవే, అక్కడ పెడతావేంది?
వద్దు, వద్దు.
ఓ చేప చూపి, దీనికి కెమెరా దగ్గర చూపి, నోరు తెరిసింది చూపి.
బతికే ఉంది ఇంకా.
జేసి నోట్లో పెట్టి చేసి చెయ్యి పెట్టు. మా ఆయన అది బాగా చేసిస్తే
కొరికేసింది
జేసి పెట్టు చేసి పెట్టు పోచేసి
కొరికేసింది. అమ్మా
అప్పలనట్టు పెట్టించు.
సరే కానీ కానీ పిల్లలకి వేడి నీళ్ళు పెట్టి తలస్నానాలు చేయించాలి, సాంబ్రాణి వేయాలి.
కానీ ఏం చేయను.
సాంబ్రాణికి అన్నీ రెడీ చేశాను. వేడి నీళ్ళు పెట్టి తలస్నానాలు చేయించి, జలుబులు కదా, సాంబ్రాణి వేయాలి. మా వారు చేపలు బాగా చేస్తున్నాడు.
ఇలా జిలేబీ చేపలు అంటే?
అదే జిలేబీ చేపలు అంటే. తోలు ఎలా తీస్తారు పైన? తోలు పీకుతాడు ఇప్పుడు. చూపి ఇటు ఇటు చూపి. ఇంకో తోలు చేప చూపి. అదిగో తెల్లగా వచ్చేసింది. అసలు ఈ చాట తీసుకుంది నేను బియ్యానికి చెరగడానికి ఏది అసలు ఏది నేను చెరగను దీన్ని. అందుకు నేను దేనికి తీసుకున్నానంటే కేవలం కాయగూరలు కోయడానికి, ఇలా చేపలు కోయడానికి, దానికే ఉపయోగిస్తాను నేను దీన్ని. కింద రొచ్చు అవ్వకుండా ఉంటుంది. కవర్లు అవి పెట్టి రొచ్చు రొచ్చు అయ్యకుండా చాలు. ఇలా ఒక చాట పెట్టుకున్నామంటే మనం ఎన్ని కాయగూరలు కోసుకున్నా, ఏదైనా చేపలు కోసినా, చికెన్ కట్ చేసినా నీట్గా ఆ చాకను చక్కగా చాట వాడుకోవచ్చు. రొచ్చు రొచ్చు అవ్వకుండా కవర్లు వేసినా రొచ్చే కింద. అందుకోసం తీసుకుంటాను నేను ఇది.
అమ్మా, పడిపోతున్నానమ్మా. కష్టమేమింది డాడీ?
జెస్సీ నోట్లో పెట్టు.
అమ్మా.
పెసలు వేపేసి బాగా చేసి కొంచెం నానబెట్టాలండి కడిగి.
ఏమా తినేసింది మనిషి.
ఏంటి కెమెరా ఎలా పడితే అలా ఆన్ చేసేస్తున్నావు? నిస్సి, ఆ టేబుల్ పడింది, దిగు నిస్సి.
ఇవి వైట్ కలర్ లో కూడా ఉంటాయి కదా?
అయిపోయిందండి, కట్ చేస్తాడు. ఇప్పుడు శుభ్రం చేస్తున్నాను. లోపల చేసింది ఒకటి చూపివే. ఇదిగోండి, ఇలాగా ఇలా చేపలన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత నేను లోపల తీసుకెళ్ళి మళ్ళీ మంచినీళ్ళతో కడిగి ఉప్పు కారం అన్నీ వేసి కలిపి చూపిస్తాను. పెసలు కూడా వేపేసాను. దీంట్లో రాళ్ళు అవన్నీ ఉంటే శుభ్రం చేసేసి కాసేపు నానబెడతా. ఆరితే రాళ్ళు ఏమైనా ఉంటే చూడొచ్చు, చూసి తర్వాత నానేస్తాను. ఇలా ఆడుకుంటున్నారు, ఆడుకుంటుంది డస్ట్ తీసుకొని. ఏం చేస్తున్నా? ఎండలోకి వెళ్ళొద్దు. సరే, ఎండలోకి వెళ్ళొద్దు. అందరికీ జలుబు దగ్గు కదండి. ఇదో పాలు, పసుపు, మిరియాలు వేసి గ్యాస్ మీద పెట్టి సిమ్లో పెట్టి కొంచెం వాటర్ కలిపి బాగా మరిగిన తర్వాత అందరం తలా ఒక గ్లాస్ తాగాలి. ఏందండి? ఇదిగో రెడీ. దీన్ని మంచినీళ్ళతోటి కడిగి ఉప్పు కారం పసుపు వేసి కాసేపు పక్కన పెట్టేస్తా. ఫ్రై చేసుకునే టయానికి తీస్తాను. ఏంది ఆడ కొట్టేసి ఇది పెట్టాలి, ఆ పీట ఉన్నీలే, అది బుట్ట పెట్టాలి బయట, ఎత్తుగా ఉంది తీ. అది కూడా ఇటు ఇచ్చేసి దీంట్లో వేసేస్తాను, దాంట్లో వేసేస్తాను. ఆతుంది తలుపు.
ఈ పాలు ఏంటంటే అందరికీ దగ్గు జలుబులు వచ్చింది, దానికోసం ఈ పాలు పసుపు మిరియాలు వేసి కాసింది బాగా. నల్ల పెసలు బాగుంటుంది.
రండి.
మసాలా కలుపు.
సాంబార్
మళ్ళీ సాంబ్రాణి ఎందుకంటే తలస్నానం చేయించిన తర్వాత వాళ్ళకి ఒక్కొక్కరికి తలకి సాంబ్రాణి పట్టాలంట.
మజ్జిగ చేసి పెట్టా, అది
మజ్జిగలు అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంక ఇప్పుడు చేపలు మసాలా.
దీంట్లో అల్లం వెల్లుల్లి ఏం అవసరం లేదండి, అసలు గరం మసాలా కూడా అవసరం లేదు. కొంచెం టేస్ట్ కోసం ఇదో గరం మసాలా, కొంచెం సాల్ట్, కారం పిల్లలు కదా ఎక్కువ, పిల్లలు కదా కారం అవన్నీ ఎక్కువ తగలకుండా కొంచెం లైట్గా పసుపు చాలు. ఇప్పుడు ఈ మిరియాలు పాలు తాగడానికి, ఆ సాంబ్రాణి వేసుకోవడానికి పిల్లలు ఎలా ఏడుస్తారండి,
ఎన్ని పాటలు పడతారు చూడండి.
సేపు ముళ్ళులు ఇలా పొడుగ్గా ఉంటాయి కదా, దిగిద్దని భలే భయం నాకు. చిన్న కలుపుతాను, పిల్లల కోసం తీసుకురావడమే ఇవి. దీంట్లో ముళ్ళులు ఒక్క ముళ్ళేనండి, చాలా బాగుంటుంది. మనం ఎప్పుడన్నా తోకలు పడేస్తాం కదా, దీంట్లో ఏంటంటే తోకలో ముళ్ళులు ఉండవు, అదొక వెరైటీ. దీన్ని ఏం చేపలు అంటారంటే మా ఊర్లో మాత్రం దీన్ని జిలేబీ చేపలు అంటారు. మీ దగ్గర ఏమంటారో తెలీదు, నార్మల్ మాత్రం మా దగ్గర జిలేబీ చేపలు అంటారు. ముళ్ళు కనబడుతుంది కదా, మధ్యలో ముళ్ళు ఒక్కటే ఇది.
ఇంకొంచెం ఇంకొంచెం ఇంకొన్ని ఊర్లో అయితే గొరకలు కూడా అని అంటారు. కానీ ఈ చేపలు ఫ్రైగా అయితేనే సూపర్గా ఉంటాయి,
సూపర్ ఉంటాయి. పిల్లలకి ఎప్పుడైనా పెట్టాలనుకుంటే, ఫ్రై పెట్టాలనుకుంటే మాత్రం ఇవే తీసుకొస్తాం. కూరకైతే వేరే కానీ ఫ్రై అయితే మేము ఇవే తీసుకొస్తాం పిల్లల కోసం. కానీ తోకలు ఎలా ఉంటుందండి
సూపర్గా ఉంటాయి, కండ భలే ఉంటుంది.
ఇదో ఈ మధ్య ముక్కలో కంటే ఈ చేపల్లో తోకలో ఎక్కువ ముళ్ళు ఉండదు. ఈ సైడుల్లోనన్నా మధ్య ముక్కుల్లో కరకర అంట ఈ సైడు ముళ్ళులు ఉంటాయి, కానీ తోకలో మాత్రం మధ్యలో మిడిల్లో ఒకటే ఉంటుంది. చాలా బాగుంటుంది. మసాలాలు కూడా ఏం అవసరం లేదు, పిల్లలకు బాగా పెట్టచ్చు. వాళ్ళ కోసం అయితేనే ఎక్కువగా తీసుకొస్తూ ఉంటాం. ఆడి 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 ఇప్పుడు 9:30 10 గంటలకి ఏసీ వేయమంటుందండి మా అమ్మాయి అయితే. బో మరి దారుణం ఈ అమ్మాయి.
తల్లి బయట ఎండగా ఉందా?
మళ్ళీ గురిగీలు వేసుకుని బయట కూర్చున్నారు. ఇలా కలిపెట్టుకున్నాం కదా, మూత వేసి పెడతాను. మూత వేసేసి పక్కన పెట్టేద్దాం.
నేను చూపి చూపి.
ఇంకా ఈ వీడియోలు ఎంత ఎక్కువైపోతుందని చెప్పేసి ఇంకా ఇంతటితో ఆపేస్తున్నానండి. వీడియో ఎక్కువైపోద్ది అని చెప్పేసి. అంతగా ఒకవేళ తీయాలనుకుంటే పెసలు చేసేదిన ఫిష్ ఫ్రై చూపించేస్తాము. మధ్యాహ్నం అందరం భోజనం చేసేది అంత వీడియో తీస్తాను. ఇంతవరకు మాత్రం వీడియో ఎక్కువైపోద్ది అని చెప్పేసి ఆపేసాను. పెసలు కదా ఎంత చూపిస్తాను మీకు. ఇప్పుడు దాకా మిరియాల పాలు తాగలేక కక్కి మింగి అట్టో తాగేరా అయిపోయింది. తలస్నానాలు చేయించేసి ఈ లోపు గ్యాప్లోని వాళ్ళకి సాంబ్రాణి పట్టేసిన తర్వాత వంట చేసేది వీడియో తీస్తాను. మేమందరం కలిసి కూర్చొని భోజనం చేసేది కూడా నేను వీడియో తీస్తాను. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. వాళ్ళు ముగ్గురు బయట కూర్చొని గోర్లు తీసుకుంటున్నారు. పని ఇంతవరకు అయింది. సండే వస్తే పిల్లలు ఉంటే బోల్డ్ అంత పని ఉంటుంది ఇంట్లో మాకు. నెక్స్ట్ వీడియోలో మాత్రం చూపిస్తాను, ట్రై చేస్తాను చాలా వరకు వంట చేసేది, మేమందరం కలిసి భోజనం చేసేది అంతా. ఈ వీడియో ఇంతే. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైవ్లోకి వస్తే మాత్రం తప్పకుండా అందరూ రండి. బాయ్.